హాయ్ అండి, welcome back to our channel. ఇప్పుడైతే సంక్రాంతి రోజు. ఇది సంక్రాంతి రోజు మూడున్నర అవుతుంది. మూడున్నర అవుతుంది అంటే టైం మాత్రం నేనైతే మా వాళ్ళకి తెలియకుండా సీక్రెట్గానైతే వీడియో తీసిన. ఈ వీడియో ఎందుకు తీసిన అంటే సిటీలో ఉన్న వాళ్ళకి మాత్రం ఈ ఈ పద్ధతి అయితే ఎక్కువ ఎక్కువ శాతం తెలియకపోవచ్చు. ఎట్లా అంటే ఒక ఐదారుగురు కలిసి ఆ యాటను తీసుకొని అందులో పోగులు లెక్క వేసుకుంటారు, పాల లెక్క పంచుకుంటారు అన్నట్టు. కిలో లెక్క కాకుండా ఎవరికి ఎంత వస్తుంది అనేది అయితే పాల లెక్క పంచుకొని ఇట్లా కోసుకుంటారు. సిటీలో ఏంటిదంటే మనము చికెన్ సెంటర్ దానికి మటన్ సెంటర్ కాడికి పోయి తీసుకుంటే వాళ్ళు నీళ్ళు కలపడము అట్లా చేస్తారు అన్నట్టు. వెయిట్ అనేది తక్కువ వస్తుంది మనకు, అట్లా అయితే జరుగుతుంది. ఈ పల్లెటూర్లలో ఒక ఐదారుగురు కలిసి ఒక మేకపోతున గొర్రెన తీసుకొని పొత్తులో కోసుకొని ఎంత వస్తుంటే పాల లెక్క పంచుకుంటారు. అందుకే నేనైతే ఈ వీడియో తీయడం జరిగింది. పల్లెటూర్లో ఉన్న వాళ్ళందరికైతే అందరికీ తెలుస్తుంది. ఎక్కువ శాతానికైతే ఇట్లనే చేస్తూ ఉంటారు.
ఇక నాన్న పద్ధతి అయ్యారు అన్నాడు.
నాన్నగారు పక్కకే ఉన్నది.
అదే ఇది అట్లా ఏమని అన్నది.
ఏయ్!
గుణగారం ఒక ఇగో చూడు ఒక చిన్న
తమ్ముడు ఏం చేస్తారు? తమ్ముడు ఏం చేస్తారు? సరే, తర్వాత
తీయవా వీడియో?
రెండు పెడతావా?
రెండు పెట్టాలి.
ఒకటే దాంట్లో రెండు, ఒకటే దాంట్లో పెడితే
నువ్వు పెట్టు మరి, అట్లా ఎట్లా పెడతావు?
అసలు డౌన్లోడ్ అవుతుంది కాదు ఇచ్చి అట్లా ముగ్గెత్తావా? ఇవి వేసుకుంటుందా?
ఏ పరా పరా అటు పో.
పువ్వులు ఎవడినా దా ఇప్పుడు అదే ఉంది. ఎక్కడ పెట్టింది?
అమ్మమ్మ ఉన్నది పో.
ఎందుకు పోయమన్నా? ఒకటి నేర్చుకున్నావు పొంగల్ని.
ఇంకా తీయాల అక్కడ వేయవు, అది పెద్దగా వేయాలి.
అదొక్కటే తక్కువ ఉన్నది కానీ నువ్వు కానీ
తమ్ముడు
నానమ్మ మనవా అయిపోయిందారా పింకు?
అయిపోయింది. కొంచెం ఉండదు, ఏ కొంచెం ఉండదు, సన్నగా
ఎట్లా మరి? ఏం సన్నగా రా, సన్నగా సన్నగా ఎట్లా వస్తారు?
అంతే.
లప్ప లప్ప పోతుంది నువ్వు
అది ఇరవై రూపాయలకి ఎక్కువ వస్తుంది అనుకుంటా. ఇరవై రూపాయలు ఎంత మంచిదిగా.
నువ్వు తొక్కకే సారు జరుగు.
ఎల్లో ఎంత తెచ్చినా ఇరవై రూపాయలు ఇక పది రూపాయల?
పది, అది పది, ఇది పది.
ఇది పది కాదు, ఇది పది పదే.
గ్రీన్ అని ఉన్నది అయిపోయిందా?
గ్రీన్ ఉండదు, అయిపోయింది అయిపోయింది అయిపోయింది. ఇంకో గ్రీన్ ఉండదు, తీసుకో.
ఏది?
ఇంకో రెండు.
హోమ్ టూర్ తిత్తా, అన్నీ తిప్పుతాను.
అది ఇయ్యరా నుంచి దీపు.
ఎట్లా అట్లా తీ బుద్ధి బుద్ధి తీ. అవు పడతలేదు, అవు పడతలేదు.
పెట్టినా నీళ్ళు మరి ఆవిరత్తంటే ఎట్లా? ఆ
ఏ Bye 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 bye. తాడిగా
వేసిందా ముగ్గని అడుగు.
ఏయ్ ఏయ్ తొలయం తొలయం దుసుకుంటా వాళ్ళు. అవి ఏం చేస్తారు
ఆడుకుంటా
చెప్పు.
డీజే పెట్టుకొని డ్యాన్స్ చేస్తాను.
పెట్ట.
పండగ వచ్చిందంటే చాలు అసలు ఆడవాళ్ళకైతే రెస్టే ఉండదు. పొద్దున లేచిన కాంచి స్టార్ట్ చేస్తే మళ్ళీ పడుకునేదాకా కంటిన్యూగా పనే ఉంటూనే ఉంటుంది. అసలు ఎప్పుడు తిందామన్నా కూడా పని తీరనే తీరది. పొద్దున లేచి ఇంట్లో పనులు చేసుకోవడము, పిండి వంటలు చేయడము, అన్ని రకాలుగా వడ్డించడం, తినడం, అందరికీ పెట్టడం, ఇదే సరిపోతూనే ఉంటుంది కంటిన్యూగా.
అంటే అందరు ఆడవాళ్ళకి మాత్రం ఇట్లా ఉండకపోవచ్చు, కొందరికి మాత్రమే ఇట్లయితే ఖచ్చితంగా ఉంటుంది. కొందరికి ఇంట్లో మగవాళ్ళు కూడా సాయం చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళైతే అదృష్టవంతులు.
అవి నాకు ఒక అడుగుతుందా అప్పలు వేసుకుంటా
నేను అడగాల ముఖం, నేను అడగాల.
నేను.
ఇదేందో ఒక్కటేసి పెట్టిన అనాథన ఇది.
అవో అనాథ తోడుగా ఎవరు ఇది లేదా అనాథ మీనాక్షి లాగా.
ఇది చూడు మీనాక్షి,
పథకాల్లో వేస్తుందని ఆయన తీయి
మంచిగా అనుకో, ఫోటో తీస్తారా?
ఆనే ఉండక్క.
ఆ కింది చూడు, వస్తానా?
ఇక అప్పల పని అయిపోయింది, బోల్లో ఉంటున్నా. చాయ్ తాగుతాను.
రథం ముగ్గు చిన్నగా వేసినవేంది? మనవరాలు
వాయిస్ వాయిస్ ఎవరు ఏవా?
వాయిస్ ఓవరు తర్వాత ఇస్తానా. నిన్ను తీయద్దా అందరిని తీసి ఇటు చూడే.
అయ్యా ఎందుకు
ఇగో ఈమె లేట్గా వచ్చినా కానీ లేటెస్ట్గా ఎత్తాంది ముగ్గు.
ఎండిపోయినాకనా?
ఇగో ఇక్కడనైతే రథం ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇంకా ఈ రథం ఎప్పుడు కదులుతుందో ఇక.
అయిపోతుంది. రథం ఎక్కడానికి రండి మీరు.
ఓకే. ఇక చిన్నపిల్లల సందడితోటి ఆడవాళ్ళ ముగ్గులతోటి మొత్తము పోటాపోటీగా ముగ్గులు వేయడము ఇదే సరిపోయింది సంక్రాంతి రోజు. ఎక్కువ శాతం ముగ్గులు ఎవరు మంచిగా ఎత్తాలని చూడడమే సరిపోతుంది మాకైతే. ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.